క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనలను క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము చివరి భాగము. ధర్మశాస్త్రము విషయములో పరిసయ్యుడనై అన్నాడు. పౌలు భక్తుడు ఏ ఏ విషయము రక్షణకు కారణం కాదు కాబట్టి ఏ ఏ విషయాలను తాను విడిచిపెట్టాలనుకుంటున్నాడో వాటిని మనము ధ్యానం చేసుకుంటూ వచ్చాం. అందులో భాగంగా 5వ వచనం చివరి అంశము ధర్మశాస్త్రం విషయంలో పరిసయ్యుడనై అని. పౌలు భక్తుడు ధర్మశాస్త్రము విషయంలో పరిసయ్యుడుగా ఉన్నట్టుగా మనం చూస్తాం. అపోస్తల కార్యగ్రంథం 23:6 వచనంలో పౌలు భక్తుడు నేను పరిసయ్యుడను, పరిసయ్యుని కుమారుడను అన్న ప్రస్తావన పౌలు భక్తుడు చేసినట్టుగా మనం చూస్తాం. అలాగే అగ్రిప్ప ఎదుట కూడా మత ధర్మశాస్త్రపరమైన ఆచారాల్లో నేను పరిసయ్యుడిగా జీవించాను అన్న మాటను పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తాడు. పరిసయ్యుడు అనేది యూదా మతంలో హైయెస్ట్ ర్యాంక్, హైయెస్ట్ లెవెల్. యూదా మతంలో, యూదా జాతిలో కాదు, యూదా మతంలో. యూదా మతంలో పరిసయ్యులు ఉన్నతమైన స్థానంలో ఉంటున్నట్టుగా మనం చూస్తాం. అసలు పరిసయ్యుడు అనే మాటకు హీబ్రూ భాష నుంచి అర్థము ప్రత్యేకింపబడిన, ధర్మశాస్త్రము కొరకు ప్రత్యేకింపబడిన వారిని పరిసయ్యులు అంటాడు.
పరిసయ్యులు అన్నది పాత నిబంధన గ్రంథం యొక్క విషయం కాదు. పరిసయ్యులు అన్నది ఒక తెగ. పరిసయ్యులు ధర్మశాస్త్రమును బోధించేవారు. ధర్మశాస్త్రంలోని ఉన్న అంశాలను పౌలు భక్తుడు వివరించేవాడు. ఈ పరిసయ్యులు అన్నదానికి లేకపోతే ఈ తెగకు ప్రారంభం ఎక్కడుందో తెలియదు, కానీ పాత నిబంధన గ్రంథంలో ఎక్కువగా ఇంటర్ టెస్టిమెంటల్ పీరియడ్ అంటే రెండు నిబంధన కాలంలో, కొత్త నిబంధన పాత నిబంధనకు మధ్య కాలంలో వీళ్ళు ఎక్కువగా ఉన్నట్టుగా మనం చూస్తాం. వీరు ఎజ్రా కాలం నుంచి డెవలప్ ఎక్కువగా అయినట్టుగా చూస్తాం. నెహెమ్యా 8:1-8 వచనాలను చూస్తే వీరు సమాజంలో తక్కువైనప్పటికీ చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, చాలా ప్రభావితం కలిగిన ప్రజలు. జోసెఫస్ అనే చరిత్రకారుడు రాస్తూ వీరు 6,000 మందే ఉన్నారు అని ప్రస్తావిస్తాడు. తను రాసే టయానికి 6,000 మంది అంటే చాలా తక్కువ నెంబర్. అయితే మతపరమైన విషయాల్లో వారు చాలా ప్రభావితం కలిగిన వారిగా మనం చూస్తుంటాం. మతపరమైన అంశాలను బోధించే విషయంలో, పఠించే విషయంలో, చెప్పే విషయంలో వీళ్ళు నిష్ణాతులు. అలాగే థియలాజికల్ స్కాలర్స్ అని కూడా వీరిని అంటారు. ఇవన్నీ పౌలు చెప్పి, ఈ పౌలుకున్న ఆ లక్షణం అది పరిసయ్యుడు అనే మాట చెప్పి అంటాడు, వీటిని నేను పెంటతో సమానంగా ఎంచుతాను. ఎందుకంటే పరిసయ్యుడు అయినంత మాత్రాన, ధర్మశాస్త్రోపదేశకుడును అయినంత మాత్రాన రక్షణ నాకు లేదు. రక్షణ అన్నది ధర్మశాస్త్ర అంశము కాదు. రక్షణ అన్నది ధర్మశాస్త్రాన్ని బోధించటం వలన, ధర్మశాస్త్రము బోధించే కుటుంబంలో పుట్టుట వలన, ఒక తెగకు, ఒక ప్రత్యేకమైన తెగగా ఉండటం వలన మనం రక్షణ పొందలేము అన్నది పౌలు యొక్క ఉద్దేశం. సో ఇక్కడ మరొక అంశాన్ని మాట్లాడతాడు. రేపు 6వ వచనంలో కూడా కొన్ని అంశాలు ఉంటాయి, వాటిని కూడా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజుకైతే మనము ఒక తెగకు, ఒక ప్రత్యేకమైన తెగకు సంబంధించిన వారమైనంత మాత్రాన మనం రక్షణ పొందలేం. ధర్మశాస్త్రాన్ని బోధించే తెగకు సంబంధించిన వారమైన మనం రక్షణ పొందలేం. రక్షణ పొందాలంటే విశ్వాసము వలన మాత్రమే. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఎన్నో వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం నాకు మాకు అందరికి దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.